ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీనివాస. తండ్రి ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో ఆరాధన చాలా ప్రాముఖ్యత ఉందండి. నేను పదకొండు రోజులు ఒక్కొక్క రోజు పెంచుకుంటా అండి. ఫస్ట్ రోజు ఒక దీపము, రెండో రోజు రెండు దీపాలు, మూడో రోజు మూడు దీపాలు, అదేవిధంగా నాలుగో రోజు నాలుగు దీపాలు, నాలుగో రోజు నాలుగు దీపాలండి. ఐదో రోజు ఐదు దీపాలు, ఆరో రోజు అనుకోకుండా మంగళవారంగా కలిసి వచ్చిందండి. నేను సుబ్రహ్మణ్య స్వామికి రెగ్యులర్గా షణ్ముఖ దీపం పెడతాను. అదేవిధంగా ఆ రోజు వెంకటేశ్వర స్వామితో పాటు ఆ దీపాలు కూడా అలంకరణ చేసుకున్నానండి. స్వామికి దీపాలతో అలంకరణ చేస్తుంటే చాలా సంతోషంగా ఉందండి. ఏడు దీపాలు, ఎనిమిది ఎనిమిది దీపాలు, ఎనిమిదో తొమ్మిదో రోజు తొమ్మిది దీపాలు పెట్టిన రోజు శుక్రవారము అమ్మవారికి తమలపాకుల దీపం పెట్టి తమలపాకుల హారతి కూడా ఇచ్చానండి. ఉసిరికాయలు పెట్టాను అమ్మవారికి. ఆ రోజు ఉసిరికాయలు దొరికాయి. అమ్మవారికి ఉసిరికాయల నైవేద్యం సమర్పించుకున్నాను. నేను రెగ్యులర్గా పెట్టుకునే కుబేర దీపం, అష్టలక్ష్మి దీపం కూడా ఆ రోజు పెట్టి పూజ చేసుకున్నానండి. శుక్రవారము రెగ్యులర్గా నేను చేసుకునే పూజలు అవి. రాజరాజేశ్వరి అమ్మవారి, కనకదుర్గమ్మకు నిమ్మకాయ పెట్టుకున్నాను నైవేద్యంగా. రోజు గరిక పెడుతున్నానండి స్వామికి, వినాయకునికి గరిక చాలా ముఖ్యము. తొమ్మిదో రోజు తొమ్మిది దీపాలండి.
శనివారంకి తిరుమల మాస తిరుమల శనివారాలు అంటారండి.
నేను ఈ పూజ చేస్తున్నప్పుడే తిరుమల శనివారాలు మొదలైనాయండి.
అవి మొదలైనాయి. శనివారం రోజు తొమ్మిదో రోజు తొమ్మిది దీపాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి చాలా బాగా పూజ చేసుకున్నానండి.
చాలా సంతోషంగా ఉంటుందండి ఈ పూజ చేసుకుంటుంటే. కోరికలు అనేది కాదు కానీ చాలా మనశ్శాంతిగా ఉంది. రోజు నిద్రలేస్తానే స్నానం చేసుకొని బియ్యం నానబెట్టుకొని పిండికి అంత రెడీ చేసుకొని స్వామికి అలంకరణ చేసుకుంటుంటే ఎట్లా గడిచాయో తెలియదండి.
తమలపాకుల హారతి శుక్రవారము.
పదకొండు రోజులు చాలా హ్యాపీగా మనశ్శాంతిగా బాగా జరిగిందండి.
శనివారం రోజు తొమ్మిదో రోజు
చాలా సంతోషంగా ఉన్నింది పూజలు చేసుకున్న రోజులంతా కూడా.
దీపాలలో ఎందుకో స్వామి చాలా కన్నుల పండుగ కనపడ్డారండి.
ఫ్రెండ్స్, పదకొండవ రోజు
చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగినాయి నాకు పదకొండు రోజులు పిండి దీపారాధన.
పదకొండవ రోజుతో స్వామికి, వెంకటేశ్వర స్వామికి దిగ్విజయంగా సంతోషంగా పూజలు చేసుకొని నేను అనుకున్నది జరిగే విధంగా జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు మా కుటుంబం పైన బాగా ఉన్నాయి. తప్పకుండా వీలైతే చేసుకోండి, చాలా మంచిదండి వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన. నేను మామూలుగా ప్రతి శనివారము మంగళవారము పిండి దీపారాధన చేస్తానండి. అది కాకుండా ప్రతిరోజు ఒకటి, ఆ రకంగా పదకొండు రోజులు పదకొండు దీపారాధనలు పిండి దీపారాధనలతో సంతోషంగా పూర్తి చేశాను. ఫ్రెండ్స్, ఎలా ఉంది నా వీడియో? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఎల్లకాలము ఉండాలి, మనమందరము సంతోషంగా ఉండాలని కోరుకుంటూ బాయ్ అండి. Thank you.